వైసీపీ అధినేత జగన్ సతీమణి భారతితో కలిసి గవర్నర్ అబ్దుల్ నజీర్తో భేటీ అయ్యారు. దాదాపు గంటసేపు చర్చలు జరిపారు. ఏపీలో వైసీపీ నేతలపై లిక్కర్ స్కామ్ వంటి వరుస కేసులు నమోదవుతున్న వేళ గవర్నర్తో జగన్ భేటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే గవర్నర్తో భేటీకి రాజకీయ ప్రాధాన్యత లేదని మర్యాదపూర్వకంగానే జగన్ దంపతులు గవర్నర్తో భేటీ అయ్యారని అంటున్నారు వైసీపీ శ్రేణులు. కానీ గవర్నర్తో భేటీలో ఏపీ లిక్కర్ స్కామ్, రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చ జరిగిందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇటీవల హైదరాబాద్లోని భారతీ సిమెంట్స్ ఆఫీసులో సిట్ అధికారులు సోదాలు నిర్వహించిన క్రమంలో ఈ భేటీపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. దాదాపు గంటసేపు సమావేశమయ్యారంటే ఖచ్చితంగా కీలక అంశాలపై చర్చించి ఉంటారన్న టాక్ నడుస్తోంది. ప్రస్తుతం జగన్ సీఎం కాదు కాబట్టి అధికార విషయాలపై చర్చ జరిగే ఛాన్స్ లేదు. ప్రతిపక్ష నేత కూడా కాదు. పైగా ప్రజా సమస్యల కోసం చర్చించడానికి వెళ్లారని జగన్ కూడా చెప్పుకోవడం లేదు. మర్యాదపూర్వకంగా కలిశారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. గవర్నర్తో గంట పాటు జగన్ చేసిన మర్యాదపూర్వక చర్చలేంటో మాత్రం బయటకు రాలేదు. కానీ జరుగుతున్న పరిణామాలను విశ్లేషిస్తే ఆయన తనను కాపాడాలని గవర్నర్ను వేడుకున్నారని, తన భార్య భారతిని జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నారని వాపోయినట్టుగా చెప్తున్నారు. ఇదిలా ఉంటే జగన్ గత వారం బెంగళూరు నుంచి తాడేపల్లికి రాలేదు. మిథున్ రెడ్డిని అరెస్టు చేసిన తర్వాత ఆయన తాడేపల్లికి వచ్చారు. అది కూడా గవర్నర్తో అపాయింట్మెంట్ ఖరారు కావడంతో వచ్చారన్న టాక్ నడుస్తోంది. ఈ పది రోజుల్లో బెంగళూరు నుంచి తనను లిక్కర్ స్కామ్ గండం నుంచి బయటపడేయాలని అందుకున్న మార్గాలపై కూడా చాలా మందితో చర్చలు జరిపారని అంటున్నారు. ముందు ఢిల్లీకి వెళ్లాలనుకున్నారు. కానీ జగన్తో సమావేశానికి ఎవరూ ఆసక్తి చూపకపోవడంతో వెనక్కు తగ్గినట్టుగా తెలుస్తోంది. చివరికి గవర్నర్తో భేటీ అయితే ఆయన ద్వారా ప్రయత్నిస్తే ఏదైనా ప్రయోజనం ఉంటుందనుకుని ఆయన రాజ్భవన్కు వచ్చినట్టుగా చెప్తున్నారు. లిక్కర్ సొమ్ము చాలా వరకు భారతీ సిమెంట్స్లోకి ప్రవహించిందని, అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు సిట్ అధికారులు. భారతీ సిమెంట్స్ ఆఫీస్లో సోదాలు నిర్వహించారు. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. వారిలో బాలాజీ గోవిందప్ప భారతీ ఆర్థిక వ్యవహారాలు చూసే ఆడిటర్, ఆయన జైల్లో ఉన్నారు. దీంతో ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఆఫీసులో సోదాలు కూడా చేశారు. మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ వ్యవహారంలో కొనసాగుతున్న విచారణలో భారతీ సిమెంట్స్ నుంచి ముడుపులు తరలించినట్టు గుర్తించారు. అలాగే భారతీ సిమెంట్స్లో మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల యజమానులతో సమావేశాలు జరిగాయని, ఆ సమావేశాల అనంతరం ముడుపులను భారతీ సిమెంట్స్ కంపెనీలో అందజేసినట్టు సిఐడి అధికారులు గుర్తించారు. అలాగే బాలాజీ మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీ నుంచి నెలవారీ ముడుపులు సేకరించే వ్యవస్థను రూపొందించినట్టు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ ముడుపులు నెలకు సుమారు యాభై నుంచి అరవై కోట్ల వరకు ఉండేవని, ఇవి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా బాలాజీ గోవిందప్ప, మిథున్ రెడ్డి ఇతరులకు చేరేవని సిఐడి అధికారులు చెబుతున్నారు. బాలాజీ గోవిందప్ప చార్టర్డ్ అకౌంటెంట్గా తన ఆర్థిక నైపుణ్యాన్ని ఉపయోగించి మద్యం కుంభకోణం నుంచి వచ్చిన నిధులను షెల్ కంపెనీల ద్వారా బదిలీ చేసినట్టు ఆరోపణలున్నాయి.
ఈ షెల్ కంపెనీలు కేవలం కాగితాలపై మాత్రమే ఉన్నాయని, వీటిని మద్యం ముడుపులను సురక్షిత స్థానాలకు బదిలీ చేయడానికి ఉపయోగించారని సిట్ తెలిపింది. ఈ నిధులు హవాలా లావాదేవీలు, బంగారం కొనుగోళ్ల ద్వారా లాండరింగ్ చేసినట్టుగా సిఐడి గుర్తించింది. అందుకే అడ్డంగా దొరికిపోయారన్న ప్రచారం జరుగుతోంది. భారతి కూడా లిక్కర్ స్కామ్లో కీలక నిందితురాలని ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాకూర్ ఊరికే ప్రకటించి ఉండరని అంటున్నారు. కేసు భారతి దగ్గరకొస్తుందన్న భయంతోనే జగన్ ఇలాంటి భేటీలతో బయటపడేసేందుకు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. అయితే జగన్ అండ్ కోను లిక్కర్ స్కామ్ నుంచి కాపాడే ఫార్ములా ఏమీ ఉండదని టీడీపీ వర్గాలు ధీమాగా ఉన్నాయి. ప్రజల ఆరోగ్యాలను సైతం దోచుకున్న ఈ స్కామ్లో నిందితుల్ని వదిలిపెట్టేది లేదని అంటున్నారు. ఢిల్లీ స్థాయిలో జగన్ ఎంతగా లొంగిపోయినా ఇక్కడ అవేవీ చల్లవనే నమ్మకంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో లిక్కర్ స్కామ్లో దోచుకున్న సొమ్ము చాలా బయటపడబోతోందని, ఈ క్రమంలోనే అసలు దొంగలు బయటకొస్తారని, అప్పుడే అసలు కథ ప్రారంభమవుతుందని కూడా టీడీపీ వర్గాలంటున్నాయి. అందుకే జగన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే అంటున్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ఫిర్యాదు చేయాలంటే జనరల్గా అయితే పార్టీ నేతలందరితో కలిసి వెళ్తుంటారు. కానీ ఇక్కడ జగన్ తన భార్య భారతిని మాత్రమే తీసుకుని వెళ్లి గవర్నర్ను కలవడం ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే గవర్నర్కు చెప్పుకోవడం వల్ల వైఎస్ జగన్కు ఏమీ ఉపయోగం ఉండదని, ఆయన ఏమైనా డాక్యుమెంట్లు ఇచ్చి ఉంటే వాటిని పరిశీలించాలని ప్రభుత్వానికే పంపుతారని అంటున్నారు. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్ గవర్నర్ ద్వారా కేంద్రానికి ఏదైనా విజ్ఞప్తులు పంపాలని అనుకుని ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మొత్తంగా సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటనలో ఉన్న సమయంలో గవర్నర్తో జగన్ దంపతులు సమావేశం కావడం మాత్రం ఆసక్తి రేపుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.